హాయ్ అండి. చాలా రోజుల తర్వాత ఫ్యామిలీతో సరదాగా హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ శ్రావణమాసం కోసం నేను చేసిన షాపింగ్ అది అనుకోకుండా హాస్పిటల్కి చెకప్కి వెళ్తూ అండి. ఇంకా శ్రావణమాసం వస్తుంది కదండి, అందరము అమ్మవారికి చీరలు అందు చూస్తుంటాం కదండి. అందుకనేసి అమ్మవారి కోసం చీర, తర్వాత మెయిన్గా అమ్మకు కూడా ఒక చీర తీసుకోవాలి అని చెప్పేసి ఇంకా ఈ వీడియోలో నేను చూపించే చీరలలో ఏ చీర అమ్మకు సెలెక్ట్ చేసి ఉంటానో మీరు తప్పకుండా కామెంట్ చేయండి. ఫస్ట్ అయితే ఎర్లీ మార్నింగ్ ఇంకా కర్నూలుకు వెళ్ళాలి అని చెప్పేసరికి అమ్మ అయితే ఎర్లీ మార్నింగ్ లేసి ఇదిగోండి శనివారం రోజు వ్లాగ్ అనమాట, అంటే నిన్నటి వ్లాగ్. అమ్మకు వీకెండ్ కదండి, అందుకని ఉదయాన్నే లేచి ఇదిగోండి దేవుళ్ళందరినీ ఇలా నిండుగా అలంకరించేసి ఇలా దీపాలు వెలిగించేసి పూజ చేసేసరికి నాకు చాలా సంతోషంగా అనిపించిందండి. ఎందుకంటే ఈ మధ్య నేను పూజ అనేది చేయట్లేదు కదండి, కింద కూర్చొని పూజ చేయాల్సి ఉంటుంది కదా, అందుకనేసి పూజ అయితే చేయట్లేదు. అమ్మనే తనకు టైం ఉన్నప్పుడు ఇలా వీకెండ్స్లో అలా పూజ చేస్తూ ఉంటుంది. పైగా ఇవాళ హాస్పిటల్ కూడా వెళ్ళాలండి. స్టిచెస్ తీయించిన తర్వాత టూ వీక్స్కి రమ్మన్నారనమాట. ఇంకా సాటర్డే రోజు వెళ్ళాలని చెప్పేసి ఎర్లీ మార్నింగ్ తను కూడా నేను కూడా వస్తానని చెప్పింది. తొందరగా మాకు కనుక హాస్పిటల్లో చెకప్ అంత అయిపోయిన తర్వాత అక్కడనే కొంచెం షాపింగ్ చేయొచ్చు అన్నట్లుగా మేము ప్లాన్ వేసాము. ఎందుకంటే మళ్ళీ నేను నంద్యాలకు వచ్చిన తర్వాత నంద్యాలలో వెళ్ళగలుగుతామో లేదో, మళ్ళీ తర్వాత అమ్మకు ఎక్కువగా వర్క్ అనేది ఉంటుంది, వీలవుతుందో లేదో అని చెప్పేసి హాస్పిటల్లో తొందరగా చెకప్ అయిపోయిన తర్వాత అక్కడనే కర్నూలులోనే షాప్ కింద వెళ్దాము అన్నట్టుగా ప్లాన్ చేసాము. అందుకని ఎర్లీ మార్నింగ్ లేచి తనకు కూడా ఒక చీర తీసుకోవాలన్నాను కదా, అందుకనేసి తను కూడా హుషారుగా అమ్మవారిని దేవుళ్ళందరినీ ఇలా అలంకరించేసి నార్మల్గానే పూజ చేస్తుంటుంది. వీకెండ్స్ అనేసరికి తనకు కూడా కొంచెం ఫ్రీగా ఉంటుంది కదండి. పైగా ఇవాళ ఎలాగో హాస్పిటల్కి అలాగనే కొంచెము బయట పని ఉంది కదా అని చెప్పేసరికి ఇదిగోండి ఇలా నిండుగా అలంకరించేసి పూజ చేసింది. నాకైతే ఈ దీపాల వెలుగులో అమ్మవారిని దేవుళ్ళందరినీ చూస్తుంటే మనసుకు హ్యాపీగా అనిపిస్తుంది. ఓం శ్రీమాత్రే నమః అనుకుంటూ ఇదిగోండి చూస్తే కనుక చూడ ముచ్చటగా అనిపించిందండి నాకైతే మాత్రం మా పూజ గదిని. ఇంకొకసారి దండం పెట్టుకునేసి ఇంకా ఉదయాన్నే కాఫీ అంత ప్రిపేర్ చేయడం అలవాటు కదండి. ఇవాళ మార్నింగ్ అయితే కాఫీ తాగలేదండి. బ్రేక్ఫాస్ట్ అంటూ కొంచెంగా ఉప్మా, అలాగనే ఇంకా నాన్ వెజ్ అంటూ ఎగ్ కూడా తినం కదండి సాటర్డే, అందుకని ఓన్లీ ఉప్మా, తర్వాత నానబెట్టిన బాదం పప్పు అవి తినేసి తర్వాత కాఫీ ఇద్దరికి, నేనైతే కాఫీ తాగలేదు, పిల్లలకి ఇద్దరికి కాఫీ ఇచ్చేసానండి. ఇదిగోండి ఇంకా మామూలుగా వీకెండ్ సాటర్డే అనేసరికి ముందు రోజు అంటే శుక్రవారం రోజు అమ్మకు దగ్గర దగ్గర లెవెన్ ట్వెల్వ్ అలా అవుతుందండి వర్క్ అయిపోయేసరికి. ఆ వర్క్ గురించే వాళ్ళ తమ్మునితో అలా మాట్లాడుతూ ఇదిగోండి నాతో మాట్లాడుతూ నీకేం తెలుసు మా బాధలు అని చెప్తుంది.
పిల్లలిద్దరూ కొంచెం పెద్దగా అయిన తర్వాత మ్యాథ్స్ సబ్జెక్ట్కి చాలా ఇబ్బంది పడేవాళ్ళండి. అసలు మ్యాథ్స్ హోంవర్క్ చేయాలంటేనే పెద్ద యుద్ధం చేసినంతగా ఫీల్ అయ్యేవారు. పోనీ నేను నేర్పిద్దామా అంటే నాకు మ్యాథ్స్ అంటేనే చాలా భయము. అంతేకాకుండా ఆ సబ్జెక్టు ఆ కాన్సెప్టు నాకు అసలు అర్థమయ్యేదే కాదు. కానీ ఇప్పటి పిల్లలకి అలా ఏం లేదండి. ఎందుకంటే రీసెంట్గా మా ఫ్యామిలీ ఫ్రెండ్స్ వాళ్ళ పిల్లలు, తర్వాత మా రిలేటివ్స్ వాళ్ళ పిల్లలందరూ బాంజు ఆన్లైన్ మ్యాథ్స్ క్లాసెస్కి అటెండ్ అవుతున్నారండి. మీకు గుర్తుండే ఉంటుంది, కొన్ని నెలల క్రితము నేను మీకు అలాగనే మా రిలేటివ్స్ అందరికి కూడా రికమెండ్ చేశాను. ఇప్పుడు మా ఫ్యామిలీ ఫ్రెండ్స్ రిలేటివ్స్ చెప్పేది ఏంటంటే అండి, వాళ్ళ పిల్లలకి సబ్జెక్ట్ మీద ఇంట్రెస్ట్ పెరిగిందంటండి. అంతేకాకుండా మార్క్స్ లో కూడా చాలా ఇంప్రూవ్మెంట్ వచ్చిందంట. పిల్లలు హ్యాపీగా ఇంట్రెస్ట్ గా జాయిన్ అవుతున్నారంట క్లాసెస్ కి. వీళ్ళు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారని చెప్పారండి.
బాంజు క్రియేటివ్గా టీచింగ్ మెథడ్స్ ద్వారా యానిమేషన్తో పిల్లలకు మ్యాథ్స్ సబ్జెక్ట్ ఇంట్రెస్టింగ్గా అనిపించేటట్టుగా వాళ్ళకి ఒక ఫన్ లాగా, ఒక గేమ్ లాగా నేర్పిస్తారండి.
ఈ కోర్స్ క్రియేట్ చేసింది Neelakantha Bhanu గారు.
Who is the world fastest human calculator. ఆరు సంవత్సరాల నుంచి పదహైదు సంవత్సరాల పిల్లలకు ఆయన సీక్రెట్ రికార్డ్ బ్రేకింగ్ టెక్నిక్స్ ద్వారా నేర్పిస్తారండి. సో నేను మళ్ళీ ఒకసారి బాంజు వాళ్ళని అప్రోచ్ అయ్యాను. అందుకని మన కోసం ఒక గుడ్ న్యూస్, బాంజు మనకు ఆఫర్ చేస్తుందండి ఒక ఫ్రీ డెమో క్లాస్. అంతేకాకుండా ఇరవై పర్సెంట్ వరకు డిస్కౌంట్ అనేది ఉంటుంది మొదటి వంద మందికి. నేను లింక్స్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, వెంటనే ఆ లింక్ క్లిక్ చేసి రిజిస్ట్రేషన్ చేసుకోండి. మీ పిల్లల కోసం ఈ అవకాశాన్ని ఎట్టి పరిస్థితుల్లో మిస్ అవ్వద్దండి. ఈ క్లాసెస్ మన షెడ్యూల్ని బట్టి, మన టైంని బట్టి ఉంటాయి. అంతేకాకుండా యుఎస్ఏ, కెనడా, యూకేలో ఉన్న వాళ్ళకు కూడా ఈ క్లాసెస్ అవైలబిలిటీ ఉందండి. ఫ్రీగా ఫస్ట్ డెమో క్లాస్ కింద అటెండ్ అయ్యారనుకోండి, మీకే తెలుస్తుంది. లింక్స్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, చెక్ చేయండి. అంతేకాకుండా ఈ లింక్స్ అన్ని కూడా చాలా సేఫ్ అండి.
ఇప్పుడే ఫ్రీ క్లాస్ను బుక్ చేయండి. మీ పిల్లలు మ్యాథ్స్ని ఇష్టపడడం స్టార్ట్ చేస్తారు. లింక్స్ అన్ని నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి తప్పకుండా చూడండి. ఇంకా బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాత ఇంకా కొంచెం నిదానంగానే హాస్పిటల్కి అనేది వెళ్తున్నామండి. కర్నూలులో మీ అందరికీ తెలిసే ఉంటుంది కదండి, సర్జరీ జరిగింది కర్నూలులోనే. ముందు రోజే ఓపీ అనేది రాపిచ్చాము. సెవెంటీ వన్ నెంబర్ వచ్చింది. ట్వెల్వ్ దాటిన తర్వాత అలా రమ్మన్నారు కనుక ఇంట్లోనే బ్రేక్ఫాస్ట్ చేసి కొంచెం నిదానంగానే బయలుదేరదాంలే అన్నట్టుగా ఇంకా బయలుదేరుతున్నాము. అక్కడ తొందరగానే హాస్పిటల్లో చెకప్ అయిపోతే కనుక అక్కడనే కొంచెం శ్రావణ మాసం కోసం చీరలను తీసుకుందాము అని ప్లాన్ అండి. ఎందుకంటే మళ్ళీ లేట్ అవుతే సరేలే ఇంటికి వచ్చిన తర్వాత నిదానంగా కర రెడీ అయ్యి మళ్ళీ వెళ్ళాలన్నా పైగా అమ్మకు వర్క్ ఉంటుంది కదా, ఇబ్బంది అవుతుంది. ఎలాగో వెళ్తున్నాం కదా చూద్దాంలే, వీలైతే చూద్దాము, లేకుంటే ఏం లేదు అన్నట్టుగా ఇదిగోండి నేను అలాగనే అమ్మ వీకెండ్ కనుక తను కూడా వస్తుంది. ట్వెల్వ్కి బయలుదేరమని చెప్తే ఇంటి దగ్గరనే ఒంటి గంట అలా కావచ్చిందండి. ఎంత తొందరగా అనుకున్నా ఇంటి దగ్గర మాకు లేట్ అవుతుంది. పైగా వన్ అవర్ జర్నీ కదండి నంద్యాల నుంచి కర్నూలుకు. ఎలాగో అక్కడ వెళ్ళినా కూడా మనకు వెంటనే మనం చెకప్కి వెళ్ళేదానికి ఏముండదండి, ఫుల్ రష్గా ఉంటుంది. ఎటైనా టూ అవర్స్ వెయిట్ చేయాల్సి ఉంటుంది అనమాట. ఇంక అందుకని మధ్యాహ్నం లంచ్ కూడా ఇంట్లో ఏం ప్రిపేర్ చేయలేదండి. ఇంక ఎందుకులే బయట తినొచ్చు, ఇంకా బాబు వచ్చేసి ఏదైనా కానీ ఆర్డర్ పెట్టుకుంటాడులే అని చెప్పేసి ఇంకా నేను అమ్ము అలాగనే మా వారు ముగ్గురం బయలుదేరుతున్నాము. ఎక్కడికైనా కర్నూలు కానీ ఇలా లంచ్ టైంలో వెళ్ళాలన్నప్పుడు ఇంట్లో వంట అంటూ ఏం చేయనండి, ఎందుకు బయటనే తినేస్తే సరిపోద్ది కానీ మా వారు కూడా అంటుంటారు, మాకు కూడా పని తగ్గుతుంది కదా అనేసి నేను అనుకుంటూ ఉండేదాన్ని. ఇంకా తను ఇప్పుడు అమ్మునే వంట ప్రిపేర్ చేస్తుంది కనుక సరేలే పా డాడీ బయటనే తిందాము, పైగా సాటర్డే కదా ఓన్లీ వెజ్జే అండి, అందుకని ఎక్కడైనా వెజిటేరియన్ హోటల్లో ఏదైనా తినొచ్చులే. మెయిన్గా కర్నూలుకు వెళ్ళే రూట్లోనే కర్నూలుకు దగ్గర దగ్గరలోనే అరిటాకు భోజనం అనేసి ఉంటుందండి. అక్కడ ఫుడ్ అయితే చాలా మన ఇంట్లో చేసుకున్నట్టుగానే ఉంటుంది, ఎక్కువ ఆయిల్ అనేది ఉండదు, ఎక్కువ స్పైసీగా ఉండదు అనమాట. సరేలే అక్కడ తిందాంలే అన్నట్టుగా ఇంకా ముగ్గురం బయలుదేరామండి. ఇదిగోండి అమ్మ అయితే మార్నింగ్ మార్నింగ్ సరిగా బ్రేక్ఫాస్ట్ అనేది తినదనమాట. అందుకని ఎక్కడికైనా బయటకు వెళ్తున్నాం బయట తిందాము అన్నప్పుడు మాత్రం కొంచెం తొందరగానే ఆకలి ఆకలి అంటుందన్నమాట. ఇంట్లో ఉంటే మాత్రం ఎర్లీ మార్నింగ్ కానీ కొంచెం లేట్గా లేచినా కానీ బ్రేక్ఫాస్ట్ అయితే సరిగా తినదండి. కొన్ని బాదం పప్పు ఏమో తినింది అంతే.
ఇలా నేను మా వారు అలాగనే అమ్ము మాట్లాడుకుంటూ కర్నూలుకి అయితే బయలుదేరాము. కర్నూలుకి వెళ్తున్నాను అని ఇదిగోండి కారు ఎక్కిన దగ్గర నుంచి ఫస్ట్ నేను కర్నూలుకి సర్జరీకి వెళ్ళేటప్పుడు నాకు అనిపించిన ఆ బాధ అంతా నేను వాళ్ళతో చెప్తూ, అమ్మ ఇలా అనింది కదా డాడీ, అమ్మ ఇలా బాధపడుతుంది కదా డాడీ అని అమ్ము వాళ్ళ నాన్నతో చెప్తుంటే నాకు అవన్నీ గుర్తొస్తున్నాయి అన్నమాట. ఎంత టెన్షన్ పడ్డాను అంటే అండి అప్పుడు, ఇంకా పిల్లలు చిన్న పిల్లలే కదా, అమ్మో ఇంకా పెళ్ళికి వచ్చింది, అమ్మో పెళ్ళింది కదా, ఏమవుతుందో ఏమో సర్జరీ అనేసరికి ఎంత ఎంతమంది మీరు చెప్పినా, ఎంతమంది నాకు తెలిసిన వాళ్ళందరూ చెప్పినా మనకంటూ మనసులో ఒక టెన్షన్ అనేది ఉంటుంది కదండి. పైగా సర్జరీ అంటే ఎప్పుడో పిల్లలప్పుడు అప్పుడు అంత అనిపించలేదనమాట. ఇప్పుడు ఎలా ఉంటుందో ఏమో, పైగా చాలా వీక్గా ఉన్నాను కదా అనేసి అవన్నీ అప్పుడు గుర్తు గుర్తు చేసుకుంటే నాకే అంతా చాలా బాధగా అనిపించింది అనమాట. తర్వాత కర్నూలు నుంచి స్టిచెస్ అప్పుడు ఇంటికి వచ్చినప్పుడు కూడా అంతగా అనిపించలేదండి, ఎందుకంటే అంత స్పృహ ఉన్నట్టు కూడా లేదనమాట, నొప్పిగా అలా ఉండింది. నెక్స్ట్ స్టిచెస్ తీర్చుకోవడానికి వెళ్ళేటప్పుడు కూడా అలాగనే కొంచెం నొప్పితో అలా ఉండింది. అవన్నీ గుర్తు చేసుకుంటూ ఇదిగోండి కర్నూలుకు వెళ్తూ ఉంటే అసలుకి వాతావరణం అయితే ఫుల్ మబ్బు మోడంగా అలా వర్షం పడేటట్టుగా అలా ఉండిందనమాట. ఇంకా వాతావరణం అయితే చాలా కూల్ కూల్గా ఉండిందండి. చుట్టూ ఈ మధ్య వర్షం పడుతుండడం వలన మొక్కలు అయితే కనుక చాలా గ్రీనరీగా అలా అనిపిస్తున్నాయి. కొంచెం దూరం వెళ్ళి ఒక హాఫ్ కిలోమీటర్ వెళ్ళేసరికి కొంచెం ఎండ ఎక్కువగా వచ్చినట్టు, తర్వాత కొంచెం వర్షం వచ్చేటట్టుగా అలా ఇదిగోండి ఇలా చినుకులు అందు స్టార్ట్ అయ్యి కొంచెం దూరం వెళ్ళేసరికి మళ్ళీ కొంచెం ఎండ వచ్చినట్టుగా అలా ఉన్నింది వాతావరణం అయితే. కానీ ఇలా వర్షాకాలంలో ఇలా వర్షం పడేటప్పుడు మెయిన్గా జర్నీ అంటే నాకైతే చాలా భయం అనిపిస్తుందండి. ఇదిగోండి కొంచెం దూరం వచ్చేసరికి ఇంకా ఇక్కడైతే వర్షం అంటూ ఏం లేదు. కర్నూలు దగ్గర దగ్గర వచ్చేసరికి ఇంకా ఆకలి అవుతుందని చెప్పేసి మీకు ముందుగా చెప్పాను కదండి అరిటాకు భోజనం అని, అక్కడికే వచ్చేసి భోజనం చేస్తున్నాము. ఎక్కడికైనా బయటికి వెళ్ళేటప్పుడు మాత్రము ఇదిగోండి ఇలా మీల్సే తీసి తింటాం కానీ లేకుంటే రోటీస్ కానీ మసాలా ఫుడ్ కానీ అలా మేము ఎవరం ఇష్టపడ్డామండి. మీల్సే మాకు ఇష్టం అనమాట. మెయిన్గా ఇలా కొంచెం ఆయిల్ తక్కువగా స్పైసీనెస్ తక్కువగా ఉండేటివే ఫుడ్ అనేది బయట తింటూ ఉంటాం. ఇంట్లో అయితే కొంచెం నేను ప్రిపేర్ చేస్తుంటే పిల్లలు మా వారు ఇష్టంగా తింటారు, కానీ బయట అయితే మాత్రం ఓన్లీ మీల్సే బెస్ట్ అండి. ఇంకా మీతో మాట్లాడుతుండగానే హాస్పిటల్కి అయితే వచ్చాము. హాస్పిటల్లో అలా కూర్చోవడం, ఫుడ్ రష్గా ఉన్నారు, ఓపీ తీసుకున్నాం కదండి, ఓపీ తీసుకురావడానికి మా వారు వెళ్ళారు. ఇంకా అమ్ము నేను ఇలా కూర్చొని ఉన్నాము. ఫుడ్ తిన్నాను కదండి, తిన్న ఒక అంత ఫిఫ్టీన్ మినిట్స్ ట్వంటీ మినిట్స్ కల్లా హాస్పిటల్కి అయితే వచ్చాము. ఇలా కొంచెం తిన్న తర్వాత కడుపు నొచ్చినట్టుగా కొంచెము అలా మన అన్ఈజీగా అనిపిస్తుందండి. అందుకని నేనేం మాట్లాడకుండా అలాగనే కూర్చుంటే అమ్ము ఇలా వీడియో తీస్తూ ఉంది. నేను అమ్ముతో చెప్తున్నాను ఏదో ఒకటి మాట్లాడమంటే కొంచెం అన్ఈజీగా ఉందమ్ము, కొంచెం తిన్నా కూడా పొట్ట ఫుల్ అయినట్టుగా అలా ఉంటుంది కదా నీకు తెల్దా అన్నట్టుగా నేను అమ్మతో చెప్తూ ఇంకా ఓపీ మా వారు తీసుకుంటుంటే అలా చూస్తూ, మీ అందరికీ తెలిసే ఉంటుంది, ఇంతకుముందు వీడియోలో అప్పుడు సర్జరీ అప్పుడు కూడా చెప్పాను కదండి, నేను సర్జరీ చేయించుకుంది వచ్చేసి అశ్విని హాస్పిటల్ కర్నూలు అండి.
ప్రమీల మేడము అలాగనే స్ఫూర్తి మ్యామ్ ఇద్దరు అనమాట. చాలా బాగా రిసీవ్ చేసుకోవడం చాలా బాగా రిసీవ్ చేసుకుంటారు. హాస్పిటల్లో మెయింటెనెన్స్ చాలా బాగుంటుంది. సర్జరీ కూడా చాలా అసలుకి పెయిన్ లేకుండా చేశారని చెప్పొచ్చండి. మీ అందరికీ తెలిసే ఉంటుంది ఆల్మోస్ట్గా కర్నూలులో ఉన్న వాళ్ళందరికీ. ఎవరైనా ఇట్లా నా లెక్క ఏదైనా ఇబ్బంది పడుతుంటే మంచి హాస్పిటల్ ఏదైనా కావాలనుకుంటే నేనైతే తప్పకుండా అశ్విని హాస్పిటల్ రికమెండ్ చేస్తానండి. ఇంకా కూర్చునేసి అలా మాట్లాడుతూ అమ్మతో ఫుల్ రష్గా ఉంటుందండి. మనం వెళ్ళిన తర్వాత ఓపీ ముందుగానే మనం బుక్ చేసుకున్న దగ్గర దగ్గర గంట గంటన్నర టైం అనేది తీసుకుంటుందన్నమాట. స్టిచెస్ తీసుకోవడానికి వెళ్ళినప్పుడు మాత్రము వెంటనే ఒక హాఫ్ అన్ అవర్లో అయిపోయిందండి. ఎక్కువసేపు అలా స్టిచెస్ ఉన్న వాళ్ళకి కానీ, లేకుంటే ప్రెగ్నెంట్ లేడీస్ పిల్లలందరూ ఉంటారు కదండి, వాళ్ళు వెళ్ళినా కూడా తొందరగానే వాళ్ళని చూస్తారనమాట. ఇంకా అక్కడ చెకప్ తొందరగానే, అంటే మనము టైం ఎక్కువ తీసుకుంటుంది కానీ మేడం దగ్గర వెళ్తే విత్ ఇన్ టూ మినిట్స్ లోపల మనకు చెకప్ అయితే అయిపోతుంది. అలా చెకప్ అయిపోయి బయటకు వచ్చేసరికి మాకైతే ఫోర్ ఫోర్ థర్టీ అలా అయిందేమోనండి. ఇంకా ఎలాగో వచ్చాం కదా అన్నట్టుగా ఇంకా శ్రావణ మాసం కోసం షాపింగ్ అనేది ఇంకా టైం ఉంది కదా అని మీ అందరూ అనుకోవచ్చు. శ్రావణ మాసము అంటే ముందుగా మాకు నాగుల చవితి వస్తుందండి. మీ అందరికీ తెలుసు, రాయలసీమ సైడ్ వాళ్ళందరికీ చాలా వరకు తెలిసే ఉంటుంది. ఈ నెల ఇరవై ఎనిమిదో ఇరవై తొమ్మిదో నాగుల చవితి వచ్చిందండి. నాగుల చవితికి చీర తీసుకోవాలి కదా. తర్వాత ఇంకా ఒక పది రోజులకేమో శ్రావణ మాసం వరలక్ష్మి వ్రతం వస్తుంది కదండి. వరమహాలక్ష్మి వ్రతం రోజు మా పెళ్లి రోజు అండి. ఆగస్ట్ ఎయిత్ మా మ్యారేజ్ డే అనమాట. అందుకని ముందుగానే మనం బ్లౌజులు స్టిచ్చింగ్ చేయాలన్నా కూడా వెంటనే ఇవ్వరు కదా అని చెప్పేసి వరమహాలక్ష్మి వ్రతం రోజు అమ్మవారికి ఒక చీర, తర్వాత మా మ్యారేజ్ డే సేమ్ డే కనుక మ్యారేజ్ డేకి ఒక చీర, తర్వాత నాగుల చవితికి ఒక చీర, తర్వాత ఈసారి అమ్ముకే ఫస్ట్ పసుపు కుంకుమ ఇద్దాము అనుకుంటున్నానండి. అందుకనేసి అమ్ముకు ఒక శారీ, టోటల్గా నాలుగు చీరలు కావాలి. చూద్దాము, ఏదైనా నచ్చితే కనుక ఒక రెండు చీరలు ఇటు తీసుకున్నా, మళ్ళీ రెండు చీరలు కావాలంటే ఇంటికి వెళ్ళాక ఊర్లో అది మన నంద్యాల చూసి వెళ్ళొచ్చు కదా అన్నట్టుగా వచ్చాం కనుక అదే పని తీసుకోవాలనేసి ఏం వెళ్ళలేదు. ఎలాగో చెకప్ కర్నూలుకి వచ్చాం కదా, ఈడ ఎలా ఉంటాయని దగ్గరలోనే అనమాట, హాస్పిటల్ దగ్గరలోనే ఉన్న షాప్కే వెళ్ళేసి ఇక్కడ చూస్తున్నాము. అంటే ఇంత చీరలు లేవా ఇంట్లో అంటే చీరలు అయితే కొత్త చీరలు అయితే ఉన్నాయండి, కానీ అవన్నీ మామయ్య అంటూ ముందు తీసుకునేటివి అనమాట. అంటూ తర్వాత అంటే ఆగస్టు మామకి తెలిసి ఉంటుంది కదండి మీ అందరికీ, అలా కార్యం తర్వాత తీసుకోలేదనమాట. అందుకని అమ్మవారికి కానీ దేవుళ్ళకి కట్టించేటివి కొత్తవే తీసుకోవాలి కదా అన్నట్టుగా ఇప్పుడు చూస్తున్నాను. నేనైతే నాగుల చవితికి అలాగనే సింపుల్లోనే చూద్దాము అన్నట్టుగా చూస్తున్నాను. నాకైతే అంతగా బాగా ఉన్నాయా అంటే అంతగా అనిపించలేదు. జూట్ శారీస్ అనేసి ఇదిగోండి ఇలాంటి శారీస్ అలా చూస్తున్నాము. మరీ ఎక్కువ కాస్ట్లో కాకుండా అమ్ముకైతే ఒకటి మంచి కాస్ట్లీ శారీ తీసుకుందాము, అలాగే అమ్ము అమ్మవారికి కట్టియడానికి ఒక మంచి చీర చూద్దాము అనేసి చూస్తున్నాను. ఇలా చీరలు అయితే కొంచెం ప్యాచ్ వర్క్ లెక్క, కొంచెము లెనిన్ టైపు, కొంచెము అలాగనే జార్జెట్ టైపు అలా ఎందుకో అండి డిజైన్స్ నాకైతే అంతగా నప్పలేదు, అంటే నచ్చలేదనమాట. మీ అందరు కూడా శ్రావణ మాసం కోసం షాపింగ్ చేస్తారు తప్పకుండా కామెంట్ చేయండి. కొంచెం ముందుగానే వెళ్తేనే మంచిది అనిపించిందండి, ఎందుకంటే మనం మరీ దగ్గరలో అమ్మవారి వరలక్ష్మి వ్రతం దగ్గరలో ఉన్నప్పుడు వెళ్తే ఏమవుతుందంటే చాలా వరకు అన్నీ సెలెక్ట్ చేసుకునేసి ఏరేసిన చీరలే అనిపిస్తాయి అనమాట.
అందుకని కొంచెం ముందుగానే వెళ్తే మేలు కదా. పైగా ఈ శ్రావణ మాసంలో అన్ని శుక్రవారాలకు కొత్త చీరలు కట్టుకోవడం నాకు మా అత్తకు అలవాటు అనమాట. ఫస్ట్ నుంచి కూడా శ్రావణ మాసం వస్తుందంటే దగ్గర దగ్గర ఒక నాలుగైదు చీరలు, వ్రతం కోసం ఒక చీర, అట్లా ఒక ఐదారు చీరలు అనేది పక్కన తీసి పెట్టుకునే వాళ్ళం అండి. ప్రతి శుక్రవారం రోజు కొత్త చీర అనేది కట్టుకోవడం మాకు అలవాటు. మీకు అలాగనే అలవాటు ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. అందుకని ఇంట్లో ఉన్న చీరలే కట్టుకుంటాను. కొన్ని ఇప్పుడైతే మాత్రం ఖచ్చితంగా ఒక నాలుగు చీరలు కావాలి కనుక చూస్తున్నాను. ఈ శారీ అయితే నాకు చాలా బాగా నచ్చింది కానీ అండి, కానీ దగ్గర నుంచి చూస్తే ప్లెయిన్ లెక్క అలా కనిపిస్తుంది, దూరం నుంచి చూస్తే మాత్రం కొంచెం ఫ్లోరల్ డిజైన్ అలా కనిపించింది. ఈ శారీ కూడా కొంచెం బాగా నచ్చింది కానీ అండి, ఇదైతే సిక్స్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ చెప్పారండి, జార్జెట్ శారీ. కానీ కొంచెం హెవీ వెయిట్గా అలా ఉందండి. ఈ మధ్య నాకు ఏమనిపిస్తుంది అంటే అండి, హెవీ వెయిట్గా కొంచెం లేకుండా లైట్ వెయిట్గా ఉంటే చూడండి, మరీ థిక్నెస్ ఎక్కువ లేకుండా నేను కట్టుకున్నాను చూడండి. ఇది మల్మల్ కాటన్ శారీ అండి. ఈ శారీ వచ్చేసి నేను అమెజాన్లో తీసుకున్నాను. ఎంత సాఫ్ట్గా ఉందంటే అండి, ఈ మధ్య సర్జరీ అయిన దగ్గర నుంచి ఇలాంటి సాఫ్ట్ శారీస్, కొంచెం లైట్ వెయిట్ శారీస్ అంటేనే నాకు ఇష్టపడుతున్నాను అనమాట. నాకు కంఫర్ట్గా ఉంటుంది. అందుకనేసి ఈ నేను కట్టుకున్న ఈ శారీ ఎవరికైనా కావాలంటే నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను చూడండి. ఒకవేళ అమెజాన్లో ఇప్పుడైతే అవైలబుల్గా ఉంటే. ఈ శారీస్ అన్నీ కూడా కొంచెం హెవీ వెయిట్గా అలా అనిపిస్తున్నాయండి. పైగా సిక్స్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అలా ఉన్నాయన్నమాట. ఇంత కాస్ట్ పెట్టేసి ఇంటికి తీసుకెళ్ళాక ఒకవేళ కట్టుకోగలనా లేదా, ఎందుకు బరువు ఉంటే మళ్ళీ ఇబ్బంది అవుతుంది కదా, వెయిట్లో ఉంటే హెవీ వెయిట్గా ఉంటే, పైగా కొంచెం థిక్నెస్గా అలా అనిపించాయి అనేసి ఆలోచన చేస్తున్నాను. కానీ ఫస్ట్ చూపించారు చూడండి లైట్ రెడ్ కలర్, ఇదిగోండి ఆ శారీ మాత్రం నాకు నచ్చింది. కానీ జార్జెట్ నార్మల్ శారీస్ లెక్కనే ఉంటాయి కదా, ఇప్పుడు సెవెన్ థౌజండ్కే పట్టు శారీస్ అలా వస్తున్నాయి కదా, అలా తీసుకుంటే బాగుంటుందా అన్నట్టుగా ఆలోచన చేస్తున్నాను. మా వారైతే నాకేం సంబంధం లేదన్నట్టుగా పక్కన కూర్చొనేసి వారు సెల్లు చూసుకుంటూ ఉంటారు. ఎవరైనా అలాగనే ఉంటారండి హస్బెండ్స్. ఇదైతే అమ్ము కోసం చూశానండి. ఇలా లైన్స్ డిజైన్ వచ్చింది, అంతా సెల్ఫే అనమాట. కానీ ఎందుకో ఓల్డ్ మోడల్ లెక్క ఉంటుంది కదా అనేసి తనకైతే తీసుకోలేదు. ఫస్ట్ అయితే బాగుంటుందేమో అని చూశాను. మెరూన్ కలర్ అండి. ఇంకా జార్జెట్లో అదొక కలర్ కాంబినేషన్, ఇలా ఇంకో కలర్ కాంబినేషన్, ఇలా చెక్స్ డిజైన్ అలా వచ్చింది. కానీ కొంచెం హెవీ వెయిట్గా అయితే ఉన్నాయండి. ఈ శారీస్ అన్నీ కూడా six thousand five hundred to eight thousand రేంజ్లో ఉన్నాయి. ఇంకా తర్వాత అమ్మ కోసమే కొంచెము ఇట్లా కొంచెం కాస్ట్లీలో మంచి పట్టు శారీ చూద్దాంలే అన్నట్టుగా ఈ శారీ కూడా చూశాను. తర్వాత ఇది సెల్ఫ్ కలర్లో వైలెట్ కలర్ శారీ, ఈ కలర్ కూడా తన కాంబినేషన్ లేదు కదా అన్నట్టుగా చూస్తున్నాను. ఈ ఇక్కడ చూపించిన శారీస్లో అమ్మకైతే ఒక శారీ సెలెక్ట్ చేశాను. ఏ చీర సెలెక్ట్ చేస్తుంటానో తప్పకుండా కామెంట్ చేయండి. ఈ సంవత్సరం వరలక్ష్మి వ్రతంలో ఫస్ట్ వాయనం అమ్ముకే ఇవ్వాలనుకుంటున్నానండి. ఎందుకంటే ఫస్ట్ మన ఇంటి మహాలక్ష్మి కదండి అమ్ము తల్లి, అందుకనేసి అమ్ముకే ఇద్దామనేసి ఇక్కడ చీర చూస్తున్నాను.
పట్టు చీరనే తీసుకుందాము అనుకుంటున్నానండి. ఉంటాయి కదా పిల్లలకి నార్మల్గా జార్జెట్లు అలాంటివి అయితే ఎప్పుడు ఎప్పుడో ఒకసారి కొనుక్కుంటూనే ఉంటారు అని చెప్పి ఒక పట్టు చీర అయితే తీసుకున్నాను. ఇంకా మేము వెళ్ళిన షాప్ వచ్చేసి ఇన్స్టాలో అప్పుడప్పుడు చూస్తూ ఉంటామండి, రుక్మిణి సిల్క్స్ అనేసి కర్నూలులో ఉన్న వాళ్ళకి తెలిసే ఉంటుంది. అక్కడ తీసుకున్నాము. తర్వాత ఇదిగోండి కొన్ని పూలు. ఇంకా ఎక్కడికైనా బయటకు వచ్చామంటే స్నాక్స్ అలా తింటూ ఉంటారు కదండి పిల్లలందరూ, అందుకనేసి పిల్లలకి కేక్, తర్వాత చిట్టి సమోసాలు తీసుకున్నాము. చిట్టి సమోసాలు అయితే మా ముగ్గురికి అలా తింటూ తర్వాత మధ్యలో ఇంటికి వెళ్ళేట కాఫీ తాగి లేకుంటే టీ తాగి వెళ్ళొచ్చు కదా అని చెప్పేసి ఇంకా సమోసాలు స్నాక్స్గా తినేసి పిల్లలకి కేక్ తీసుకునేసి ఇంకా ఇంటికైతే బయలుదేరుతున్నామండి. ఇదిగోండి నాలుగు కలిపి పది రూపాయలండి. బయట ఫుడ్ ఇలా సమోసాలను తినాలంటే మాకు కూడా ఇష్టం ఉండదు, కానీ ఇంకా టైం అయిందనమాట, టీ టైం. అందుకనేసి అలా నాలుగు సమోసాలు ఏవో కొంచెం స్నాక్స్ తినేసి టీ తాగితే బాగుంటుంది అని చెప్పేసి అలా తినేసి ఇంక ఇంటికి అయితే బయలుదేరామండి. అదండి అనుకోకుండా హాస్పిటల్కి అయితే వెళ్తూ వెళ్తూ అనుకోకుండా చీరల షాప్ అనుకోకుండా అంటే ఖచ్చితంగా ఇప్పుడు తీసుకోవాలి కనుకనే, కానీ ఇదేదో ఎప్పుడు షాపింగ్ అన్నట్టుగా మాత్రం మీరేమీ అనుకోవద్దండి. ఇంకా ఇప్పుడు అందరూ శ్రావణ మాసం కోసం షాపింగ్ చేస్తూనే ఉంటారు కదండి, అలాగనే మేము కూడా చేసిన షాపింగ్ అనేది మీతో షేర్ చేశాను. ఇంకా ఏమేమి శారీస్ పర్చేజ్ చేశాను అనేది నెక్స్ట్ వీడియోలో కానీ నెక్స్ట్ వ్లాగ్స్లో మీతో షేర్ చేస్తాను. వీడియో అయితే మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దండి మన ఛానల్ను. ఇలాగే మంచి మంచి మీకు నచ్చే వీడియోస్తోనే మేము ముందుకు వస్తూ ఉంటాము. అంతవరకు సెలవు. Thank you for watching. Bye అండి.